Welcome to Namitha News. అంతర్రాష్ట్ర ద్విచక్ర వాహనాల దొంగ అరెస్టు, 25 ద్విచక్ర వాహనాల స్వాధీనం. అన్నమయ్య జిల్లా మదనపల్లి రూరల్ పోలీసులకు రాబడిన సమాచారం మేరకు నిఘా ఉన్న పోలీసులు తచ్చాడుతున్న అనుమానితుడి పైన పులి వెంకట్రెడ్డిని అదుపులోకి తీసుకుని విచారణ చేయగా మదనపల్లి, తిరుపతి, కర్ణాటక, కోలారు ప్రాంతాల్లో చోరీ చేసిన 13.50 లక్షల విలువ చేసే 25 ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నామని నిందితుడు చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం చంద్రమాకులపల్లెకు చెందిన పులి వెంకట్రెడ్డి 33 సంవత్సరాలని రిమాండ్కు తరలిస్తున్నట్లు వెల్లడించిన డీఎస్పీ మహేంద్ర.
ఇటు తీసుకురా.
ఓకేనా?
ఫోటో.
అన్న కొట్టినా.
నమస్కారం. ఈరోజు మనం ప్రెస్ మీట్ పెట్టడానికి మెయిన్ ఉద్దేశం, మనం ఒక అంతర్రాష్ట్ర మోటార్ సైకిల్ దొంగతనం చేసే ఒక వ్యక్తిని పట్టుకోవడం జరిగింది. ఆ ముద్దాయి పేరు వచ్చేసి వెంకటరెడ్డి అని, 33 ఏళ్ళు. తన సొంతూరు వచ్చేసి చంద్రమాకులపల్లి, పుంగనూరు మండలం. సో తను మొత్తం ఓవరాల్గా మోటార్ సైకిల్స్ ఒక 40 వరకు దొంగతనం చేయడం అయింది. 40 వరకు ఇప్పుడు మనకు ఐడెంటిఫై అయింది 25 మోటార్ సైకిల్స్ ఐడెంటిఫై అయినాయి. ఇంకా 20 మనం ఫర్దర్ డీటెయిల్స్ కర్ణాటకవి ఇక్కడవి ఐడెంటిఫై చేయాల్సి ఉంది. ఓవరాల్గా తను ఇక్కడ ఎక్కడెక్కడ చేశాడు మన స్టేట్లో అంటే అన్నమయ్య జిల్లాలో చేశాడు, బాలాజీ తిరుపతి డిస్ట్రిక్ట్లో చేశాడు, ఇక్కడ కాకోకుండా బయట డిస్ట్రిక్ట్స్లో కోలార్ డిస్ట్రిక్ట్లో చేశాడు, ఇంకా కొన్ని బెంగళూరు స్టేట్లో కూడా చేయడం జరిగిందనమాట. తాను మనం డీటెయిల్స్లోకి వెళ్తే ఎక్కడెక్కడ ఎన్ని దొంగతనాలు చేసినట్టు చూస్తే తాలూకా లిమిట్స్లో 11 బైక్లు దొంగతనం చేయడం అయితే జరిగింది. ముదివేడు లిమిట్స్ 3, టూ టౌన్ లిమిట్స్లో 3, ములకల చెరువులో 3, పీటీఎంలో 1, కలికిరి 1, పీలేరులో 1, ముల్బాగల్ 1, ఎంఆర్పల్లి 1. ఇవి టోటల్ 25 కేసెస్. ఇవి కాకోకుండా మనకి ఇంకా డీటెయిల్స్ ఐడెంటిఫై కావాల్సింది ఒక 20 బైక్స్ ఉంది. ఈరోజు మనము బసినికొండ పంచాయతీ మదనపల్లి పుంగనూరు రోడ్లో తనని అరెస్ట్ చేయడం జరిగింది. తనను కూడా రిమాండ్కి కూడా పంపించడం జరుగుతుంది. Thank you అండి.